Welcome to B N R Properties. Present మనకు ఒక చిన్న ఫ్యామిలీకి సరిపోయే ఒక చిన్న ఇండిపెండెంట్ హౌస్ సేల్కి వచ్చిందండి. సో మనకు G plus one with construction, G plus one with pent house construction చేసిరండి ఇది. సో మనకి ఇది వెస్ట్ ఫేసింగ్ లో ఉంటుంది, మంచి ప్రైమ్ లొకేషన్ లో ఉంటుందండి ఇది. సో మనకు కేవలం ముప్పై ఐదు లక్షలు మాత్రమే చెప్తున్నారండి. సో మనకు ఇంటి ముందర వచ్చేసి ఇంత స్పేస్ ఉంటుందండి. సో మనకు ఎంట్రన్స్ అనేది చాలా తక్కువ ఉంటుందండి. సో మనకి ఇది ఆపోజిట్ కూడా ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ ఉంటుంది. సో మనము ఈ గేట్ నుండి లోపలికి ఎంట్రీ కావాలండి. సో ఈ గేట్ నుండి ఎంటర్ అయితే ఇది జస్ట్ నాలుగు ఫీట్లు మాత్రమే ఉంటుంది లోపలికి ఎంట్రీ కావడానికి. సో మనకు G plus one with pent house construction చేస్తారండి. సో మనం ఇప్పుడు గ్రౌండ్ ఫ్లోర్కి వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్లో ఒక సింగిల్ రూమ్ ఇచ్చారు, అలాగే ఒక కిచెన్ ఇచ్చారండి. సో మనకి ఇక్కడ స్టెప్స్ కింద వాష్ ఏరియా కూడా ఇచ్చారు. సో స్టెప్స్ కింద అండి గ్రౌండ్ ఫ్లోర్లో వాష్ ఏరియా, ఇది కామన్ వాష్ ఏరియా. సో ఇది వచ్చేసి హాల్ అండి. హాల్లో మనకు అటాచ్డ్ వాష్రూమ్ ఉన్నది. సో ఇక్కడ సెల్ఫ్లు ఇచ్చారు, ఇక్కడ వెంటిలేషన్కి ఒక విండో ఇచ్చారు. యాభై ఎనిమిది గజాల్లోనే కన్స్ట్రక్షన్ చేసారండి ఇది. చాలా క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేశారు. సో ఇక్కడ వెస్ట్రన్ టాయిలెట్ ఇచ్చారు. సో మనకి ఇది వచ్చేసి కిచెన్ అండి. ఇది కిచెన్ కూడా మంచిగా మనకు స్పేసెస్ గానే ఉంటుంది. సో ఇది వచ్చేసి కిచెన్ నుండి ఒక డోర్ ఇచ్చారండి. ఇక్కడ వాష్ ఏరియా ఉంటుంది. సో ఇక్కడ కూడా మనం స్పేస్ ఇచ్చారండి. ఈ స్పేస్ కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. సో మనం ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్ లో చూసుకున్నట్లయితే ఫస్ట్ ఫ్లోర్ లో కూడా సో ఒక సింగిల్ రూమ్ విత్ కిచెన్ ఇచ్చారండి. సో ఇది ఫస్ట్ ఫ్లోర్ అండి. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్లోకి ఎంటర్ అయ్యాము. సో ఈ రూమ్ చాలా స్పేసెస్ గా ఉంటుందండి. యాస్టీస్ గా దీంట్లో కూడా ఒక కామన్ వాష్రూమ్ ఇచ్చారు. సో దీంట్లో ఇండియన్ టాయిలెట్ ఇచ్చారండి. సో ఇక్కడ సెల్ఫ్లు ఇచ్చారు. వెంటిలేషన్ కు ఇక్కడ ఒక విండో ఇచ్చారండి.
సో చాలా తక్కువ స్పేస్లో, ఉన్న స్పేస్లో G plus one with construction చేసిరండి. రేటు కూడా ముప్పై ఐదు లక్షలు మాత్రమే చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు. అలాగే లోన్ కూడా తీసుకోవచ్చండి ఇల్లు ఈ ఇల్లుకు. చిన్న ఫ్యామిలీకి ఇల్లు చాలా బాగుంటుంది. సో ఇది వచ్చేసి కిచెన్ అండి ఇది. సో మనకు కిచెన్ పక్కన ఇది ఒక రూమ్ అండి. ఇక్కడ మనకు వాష్ ఏరియా ఇచ్చారు యాస్టీస్గా బ్యాక్ సైడ్. నియర్ బై కూడా మంచి డెవలప్ అయిన లొకేషన్ అండి. సో మనకు జస్ట్ ఫైవ్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లోనే స్కూల్స్ కానీ, కాలేజెస్ కానీ, హాస్పిటల్ కానీ, షాపింగ్ మాల్స్ కానీ ఉన్నాయండి. సో ఇప్పుడు మనం పైన పెంట్ హౌస్ అండి ఇప్పుడు మనం చూస్తున్నది. సో మనం పెంట్ హౌస్లో ఒక సింగిల్ రూమ్ ఇచ్చారు. సో అలాగే మనకు ఓపెన్ ప్లేస్ ఇచ్చారండి ఇది. సో ఇది సింగిల్ రూమ్ అండి. సో సింగిల్ రూమ్ పక్కనే ఓపెన్ స్పేస్ ఇచ్చారు. సో ఇక్కడ వాష్ ఏరియా ఇచ్చారండి, ఇక్కడ బట్టలు వాష్ చేసుకోవడానికి. సో ఇక్కడ వాష్రూమ్ ఇచ్చారు. సింగిల్ రూమ్, ఒక వాష్రూమ్, ఒక వాష్ వాష్ ఏరియా ఇచ్చారు. సో ఇది టోటల్గా మూడు సంవత్సరాల పాత ఇల్లు అండి. సో యాభై ఎనిమిది గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిరు. G plus one with pent house construction చేసారండి. ఉప్పల్ నియర్ బై బోడుప్పల్లో ఉంటుంది. సో బోడుప్పల్ మెయిన్ రోడ్డుకు చాలా దగ్గరలో ఉంటుందండి. సో లొకేషన్ కూడా ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు, మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. సో రేటు ఇంకా తగ్గిస్తారు, అలాగే లోన్ కూడా తీసుకోవచ్చు. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఎవరైనా ఓపెన్ ప్లాట్ కానీ, ఇండిపెండెంట్ హౌస్ కానీ, అపార్ట్మెంట్ ప్లాట్ కానీ అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా మా ఛానల్ త్రూ మేము అమ్మిస్తాము అండ్ కొనిస్తామండి. అలాగే మన దగ్గర మంచి రెంటల్ ఇన్కమ్ వచ్చే ప్రాపర్టీస్ అవైలబుల్లో ఉన్నాయండి. ఇరవై లక్షల నుండి పది కోట్ల వరకు మన దగ్గర ప్రాపర్టీస్ అవైలబుల్లో ఉన్నాయండి. సో అలాగే మన దగ్గర ఆంధ్ర, తెలంగాణలో అగ్రికల్చర్ ల్యాండ్లు కూడా అవైలబుల్లో ఉన్నాయి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి.